సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గౌరీమాత ముద్దు బిడ్డలందరికీ కూడా ఇదే మా ఆహ్వానం అండి. 2011 నుంచి గౌరీల సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరికీ కూడా మన బెల్లం మార్కెట్, అనకాపల్లి బెల్లం మార్కెట్ లో ఒక పిక్నిక్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గౌరీలందరూ కలిసి మెలిసి ఉండాలనే సదుద్దేశంతో దీనిని మొదలు పెట్టడం జరిగిందండి. దానిని ఈ రోజు మేము ర్యాలీ రూపంలో ఈ గవర జాతీయులందరికీ కూడా మా సామాజిక వర్గానికి మేము పిలుపునిస్తున్నాం. ఏమనంటే అందరూ కలిసి మనందరమీ పిక్నిక్ జరుపుకోవాలి. ఈ నెల డిసెంబర్ 22వ తారీఖున ఆదివారం నాడు అందరికీ ఖాళీగా చేసుకొని ఆ రోజు అందరూ కూడా పిల్ల పాపలతో వచ్చి మన సామాజిక వర్గానికి మనందరం కూడా జేజేలు పలుకుతూ రావాలని ఆనందంగా ఉల్లాసంగా అందుకని చాలా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నాం. దగ్గర దగ్గర 25,000 మందికి ప్రజల సంఖ్యలో రావాలని పిలుపునివ్వడం కోసమే ఇవాళ ఈ ర్యాలీని మహిళలు అందరూ కూడా మేము ఈ ర్యాలీని చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి మేము పిలుపునిస్తున్నామండి. 22వ తారీఖు ఆదివారం నాడు మా సామాజిక వర్గమైనటువంటి గవర కులస్తులందరూ కూడా ఏకీకృతం అవ్వాలని, ఈ విజయవంతం చేయాలని పిక్నిక్ ని కోరుకుంటున్నామండి.
రామకృష్ణ మన గౌరీ యువజన సంఘం సెక్రటరీ, అదేవిధంగా ప్రెసిడెంట్ విజయ నాయుడు, అదేవిధంగా వ్యవస్థాపకులు భూలేఖ నాయుడు అందరం కలిపి మన గవర జాతీయులందరికీ గౌరీ పుత్రులందరికీ కూడా ఒక పిక్నిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పిక్నిక్ సుమారుగా 20,000 నుంచి 25,000 మంది జనం రావడం జరుగుతుంది. అందరికీ ఏర్పాట్లు చేస్తాం. ఆ ఏర్పాట్లలో గౌరీ పుత్రులందరికీ కూడా వైద్య సదుపాయాలు, ఓ 40 మంది డాక్టర్లతో వైద్య సదుపాయాలు, అదేవిధంగా ఆడవాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ఆటల పోటీలు, పురుషులకి ఆటల పోటీలు, వీటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, వాటితో పాటు గౌరీ పుత్రులందరూ కూడా అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లాకు సంబంధించిన గౌరీ పుత్రులందరూ ప్రముఖులందరూ రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా అందరి తరపున మెయిన్ మనం ఏంటంటే ఈ రోజు మేము ఈ ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నామంటే వచ్చే ఆదివారం 22వ తారీఖున గౌరీ పుత్రుల పిక్నిక్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఎక్కడున్నా సరే ఏ మూలనున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క గౌరీ పుత్రుల యొక్క ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమం జయప్రదం చేయాలని.